నేను రక్షించబడిన తర్వాత నా స్నేహితులు నా దగ్గరికి వచ్చారు. ఏంటి రాజు, నువ్వు అస్సలు అస్సలు మాకు కనపడట్లేదు, ఒకవేళ కలిసినా కూడా కొంతసేపు కూడా మాతో ఉండట్లేదు, రాజు ఏమైంది, మా వల్ల ఏదైనా జరిగిందా అన్నట్టుగా మాట్లాడు. అప్పుడు నేనన్నాను, అలాగేం కాదు, మీరు అట్లా అనుకోవద్దండి, మీరు నాకు చాలా ప్రాముఖ్యము అని. అయితే నిజంగా ఇది నిజమేనైతే మన స్నేహాన్ని నువ్వు విడవకుంటే, నువ్వు నిజంగా నిజ స్నేహితుడిగా ఉంటే, మా స్నేహితుడు అయితే మా మాట కాదనకూడదు అన్నారు. ఏమిటి మీ మాట? ఇదిగో రాజ్ థియేటర్లో మన అభిమాన నటుడు పవన్ కళ్యాణ్ నటించినటువంటి ఖుషి సినిమా వచ్చింది, మేమందరం వెళ్దామని సిద్ధమైపోయాం, నీకు కూడా ఒక టికెట్, చాలా బాగుంటుంది రాజ్. ఇప్పుడు నేనేమనాలి? అప్పుడు చాలా మంచిగా తీశారు రాజ్, బ్యూటిఫుల్. నేనన్నాను, నేను అంతకంటే అందమైన వాటికి ముగ్ధుడినైపోయినాను అన్నాను.
హల్లెలూయా.
Praise Lord.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం కలుగును.
ఆమేన్.
నా కళ్ళ ముందర అంతకంటే అందమైనవి ఉన్నాయి, వాటి చేత నేను కట్టబడ్డాను, నన్ను వశపరుచుకున్నాయి అని చెప్పింది. ఏమిటి రాజు అది, ఏమిటి అన్నాడు. దేవునిలో జీవితమ్మా, నిజంగా ఆయన సన్నిధి ఎంత అందమైనది,
హల్లెలూయా.
ఆయన సన్నిధి చాలా అందమైనది. సైన్యములకు అధిపతియగు ఆయన నివాసములు ఎంతో రమ్యములు. ఎంత రమ్యములంటే ఎంతో రమ్యములు, ఎంతో అందమైనవి. వికారమైనది, అసహ్యమైనది ఒక్కటి కూడా కొద్దిగా కూడా లేదు. పరిపూర్ణ సౌందర్యం ఆయనతో జీవితంలో ఉంది. అందుకని నేనేమనుకుంటున్నానంటే, ఇంకా ప్రపంచములో ప్రపంచము పుట్టింది మొదలుకొని ఇప్పటిదాకా ఇంకా వచ్చే కాలం అంతా కూడా ఇంతకంటే అందమైన ఇంతకంటే అందమైనది లేదు. ఆయన ఇచ్చే అందమైనటువంటి జీవితానికి వేరుగా ఏ అందం తూగదు. ఎంత రమ్యం ఆయనతో కలిసి ఉండడం, ఎంత రమ్యం. మీకు రమ్యము అనగానే మీకేమనిపిస్తుంది? చిలకా గోరింక లాగా ఉన్నారు అని అంటారు. చూడడానికి ఎంత బాగున్నారు, ఎంత అందంగా ఉన్నారు, అంతా కలిసి ఉంటే ఎంత బాగుంది కదా అని అనుకుంటారు. ఓ మంచి తల్లిదండ్రులు అంటారు. కానీ మనిషి జీవితంలో ఆ అందం ఎప్పుడు నిలబడదు. అనుకున్న స్నేహితులు ఎప్పుడు ఉండరు, బంధువులు ఎవరు ఉండరు. మరణం మట్టుకు నేను ఎడబాపనన్నటువంటి మనుషులు కూడా ఎడబాపు వెళ్ళిపోతారు, అందం చెరిగిపోతుంది. కానీ దేవుడుంట వారితో కూడా నడుస్తూ ఉన్నాడంట. దేవుని సన్నిధి మనుషులతో కూడా ఉండడం అనేది అది ఎంత రమ్యమైనది. నాతో నడిచిన దేవుడు నా ఎదుట ఎర్ర సముద్రాన్ని చీల్చేశాడు. అంతకంటే అందమైంది ఉందా? నాతో నడిచిన దేవుడు నా మారా అనుభవాన్ని మధురంగా మార్చివేశాడు. అంతకంటే అందమైంది ఏమైనా ఉందా? నాతో ఉన్న దేవుడు నా బలహీనతల్లో నన్ను బలపరుస్తూ ఉన్నాడు. అంతకంటే అందమైంది ఉందా? ఆనాడు తాగుతూ పలు విధాలుగా అనేకులు హానికరంగా, నష్టకరంగా, వికారంగా నా జీవితం ఉన్నప్పుడు నన్ను ప్రేమించి నన్ను ఇలా మార్చాడు. ఇంతకంటే అందమైంది ఇంకేమైనా ఉందా? నేను వేరే అందాల్ని టీవీల్లో వెతుక్కోను, సీరియల్లో వెతుక్కోను, సినిమాల్లో వెతుక్కోలేను. సోయగాలు, హొయలు కళ్ళను ఆకర్షించేవి, మనసును చెడగొట్టేవి, నిగ్రహత పోగొట్టేవి, పశువులాగా మార్చేవి, ఇవన్నీ అందాలని నేను అనుకోవట్లేదు. ఆ అందాలు మోసకరమని, ఆ సౌందర్యాలు వ్యర్థమని దేవుని వాక్యం చెప్తుంది. నిజమైన అందం ఎక్కడుందంటే దేవునితోనే ఉంది. ఇంత అందమైన రమ్యమైన దేవుని సన్నిధి కట్టిపడేసేది అవసరమైన దాని కొరకు తీసుకుని వెళ్ళేది, సముద్రాలను చీల్చేది, నదుల్లో త్రోవనిచ్చేది, ఆశీర్వాదానికి అడ్డుగా ఉన్నటువంటి గోడలను చీల్చేది, అనుభవాల్ని మార్చేది. ఇటువంటి దేవుని సన్నిధి, దేవునితో సంబంధం. ఆ సంబంధం అనేది ఎలా రూపుదిద్దుకుంది? నిర్గమకాండం ముప్పై ఐదవ అధ్యాయంలో ఇరవై ఒకటవ వచనంలో రాయబడింది.
ఎవని వాని రే ఎవని మనస్సు వాని ప్రేరేపించెనో వారందరూ వచ్చి ప్రత్యక్షపు గుడారము యొక్క పని కొరకు
ఎవని హృదయమును వాని రేపెనో, ఎవని మనసు వాణ్ణి ప్రేరేపించనో, వారందరూ వచ్చి ఆ దేవుని సన్నిధి మనుషులతో ఉండడం కొరకు, బ్రతుకులు మార్చబడడం కొరకు, నశించిపోయేటువంటి వాళ్ళు రక్షించబడడం కొరకు, అన్ని బాగు చేయడం కొరకు ఏదైతే దేవుని సన్నిధి ఉందో ఆ సన్నిధి అన్నది ఆ ప్రజలకు ఇవ్వడం కొరకు, దేవుని కార్యానికి భారం అనేది కలిగి ఉన్న వాళ్ళు వాళ్ళు ఏం చేశారంట?
దాని సమస్త సేవకులను.
వారి హృదయాలలో రేపబడ్డారంట. సన్నిధి ఇవ్వడానికి మనసులు రేపబడాలి. దేవుడు ఆ సీనాయి కొండ మీద చెప్పిన ప్రత్యక్ష గుడారం అనేది ఏర్పడాలి. నా దేవుడు నా జీవితాన్ని ఐగుప్తులో నుంచి తీసుకొచ్చాడు. ఫరో యొక్క దాస్యంలో నుండి, ఐగుప్తు దాస్యంలో నుండి, ఇనుప కొలిమిలో నుండి నన్ను దేవుడు తీసుకొని వచ్చాడు. ఇప్పుడు నేను స్వతంత్రుడిగా ఉన్నాను. ఒకప్పుడు కట్టివేయబడి చేయగోరిన మేలు చేయలేదు, చేయకూడని కీడే చేసుకుంటూ వచ్చాను. ఆనాడు నా కళ్ళకంతా కూడా ఏం కనబడిందంటే, ఫరోకు ఎట్లా ఇష్టుడై ఉండాలా, ఫరో యొక్క కరుణను ఎట్లా పొందుకోవాలి, దయను ఎట్లా పొందుకోవాలి, ఏమి చేస్తే ఇక్కడ బాగా ఉండగలుగుతాను అని నేను లోకాన్నే చూస్తూ వచ్చాను. అయితే నా దేవుడు నేడు చూసిన ఐగుప్తులను మీరు మరలా చూడరని లోకం అనేది నా కళ్ళలో నుండి తీసివేసి, లోక పాపమును తీసివేసి, లోకపు కట్లని తీసివేసి, మా జీవితాలను ఎర్ర సముద్రంలో గుండా దాటించి నడిపిస్తూ ఎన్నెన్నో కార్యాలు చేస్తూ నేను నిన్ను ప్రేమించానని, నీవు నా సొత్తుని గద్ద తన పిల్లని ఎక్కించుకున్నట్లుగా ఎక్కించుకొని ఇంత దాకా తీసుకొని వచ్చాడు.
ఇంత చేసిన దేవునికి, విడుదలిచ్చిన దేవునికి, జీవితం ఇచ్చిన దేవునికి నేనేమి ఇవ్వగలను? ఆయన నన్ను కోరేటువంటిది నేను చేయకుండా ఉంటానా? ఆయన నా దగ్గర ఆశించిన దాన్ని నేను ఇవ్వకుండా ఉంటానా? ఆయన అన్యాయస్తుడైన దేవుడు కాదు, నా ద్వారా సంపాదించుకునే దేవుడు కాదు, నన్ను మోసం చేసేవాడు కాదు. ఆయన ప్రేమ గలవాడు. ఆయన నా కోసం తన సొంత కుమారుణ్ణి ఇచ్చినవాడు. ఒక నిర్దోషమైన గొర్రె పిల్లని బట్టే నేను విడిపించబడ్డాను. కాబట్టి ఆయనకి ఎలా నమ్మకంగా ఉంటాను నేను? ఆయనకి ఎలా విశ్వాసంగా ఉంటాను నేను? ఆయన నా దగ్గర ఏది అడిగాడో, ఆయన ఏది నా యొద్ద నమ్మాడో దాన్ని నేను ఇవ్వాలి అని చెప్పని మనసులో రేపబడ్డారంట. నేను ఒకటి చెప్పనా? ఒక విశ్వాసం దేవుని దగ్గరికి తీసుకొస్తుంది కదా, ఒక విశ్వాసం దేవుని దగ్గరికి తీసుకొస్తుంది. అయితే ఆ విశ్వాసంతో అన్నీ జరిగిపోవు. మనం పొందిన విశ్వాసము అనేది ఏదో ఒక దానికి పొందినాం మనం, ఆ విశ్వాసం అన్నిటికీ సరిపోదు. కానీ ఎప్పుడైతే ఆయన మన జీవితంలో కార్యకారవుతాడో, పనిచేస్తూ ఉంటాడో, అప్పుడేమవుతుందంటే మన విశ్వాసము రూపాంతరం చెందుతుంటది. విశ్వాసం ద్వారా విశ్వాసాన్ని పొందుతూ ఉంటాం. విశ్వాసం వృద్ధి అవుతూ ఉంటది. ఎందుకని? ఒక విశ్వాసం అనేది నన్ను నేను రక్షించబడడానికి గల కారణమైతే, లోకంలో నుండి అబ్రహాం ఎలా బయటకు వచ్చాడో అలా రావడానికి ఒక విశ్వాసం కారణమైనట్లుగా మన విశ్వాసం కూడా లోకం నుంచి మనల్ని బయటికి తీసుకుని వస్తుంది. వచ్చిన తర్వాత మరి విశ్వాసం ఎందుకు వృద్ధి అవుతుంది? ఎందుకు వృద్ధి అవుతుంది? లోతు సొదొమ గొమొర్రాల ప్రాంతాలను ఎన్నుకుంటే అబ్రహాం ఎన్నుకోలేకపోయాడు. ఎందుకని? అక్కడికి వెళ్తే నేను అలా జీవిస్తే నేను దేవునికి కృతజ్ఞత కలిగి జీవించినట్లనేనా? విశ్వాసం కలిగి జీవించినట్లనేనా? నా పని డబ్బు సంపాదించుకునే పని కాదు, నా పని బతికిపోయే పని కాదు. బతుకు బతుకుగా ఉండునట్లుగా ఆయన యందు విశ్వాసము కలిగి జీవించాలి. విశ్వాసం అనేది పోగొట్టుకోకూడదు. పౌలు తిమోతి పత్రికలు అంటాడు కదా, మంచి పోరాటము పోరాడి తిని విశ్వాసమును కాపాడుకుంటూ అంటాడు. విశ్వాసాన్ని పోగొట్టుకోకూడదు. కాబట్టి విశ్వాసం కలిగి దేవుడు ఏదైతే అనుకుంటాడో అదే అదే చేసుకుంటూ వచ్చాడు అబ్రహాం. ఒక విశ్వాసం లోకం నుంచి బయటికి తీసుకొస్తే, వృద్ధైన ఈ విశ్వాసం ఏంటంటే దేవుని కొరకు కార్యాలు చేయడం మొదలుపెట్టింది. దేవుని యందు విశ్వాసం కలిగి ఉండుట అన్నది అబ్రహాంకు ఊరికే పోలేదు. అది పెరిగి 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 పెద్దదయ్యి దేవునికి నమ్మకస్తుడుగా అతను చూపించి ప్రపంచంలో ఎవ్వరూ చేయలేనివి, ఎవరు పొందుకోలేని అంటటువంటి కార్యాల్ని పొందుకునేలాగా చేసింది ఆ విశ్వాసం. దేవుని మాటను బట్టి లోకాన్ని ఎందుకు వదిలిపెడతావంటే అదే నీకు దేవుడిచ్చిన విశ్వాసం. దేవుని మాటలు వింటూ విశ్వాసాన్ని పెంపొందించుకుంటుంటాం. దాని ద్వారా నీ మనసు మారుతూ రూపాంతరం చెందుతూ చేయకూడనివి చేయకుండా చేయవలసినవి చేసేలాగా నువ్వు బలపడతావు. అయితే ఈ విశ్వాసం వృద్ధి అవుతుండగా ఎందుకు వృద్ధి అవుతుంది అని అంటే అసమానమైన కార్యాల కోసం విశ్వాసం వృద్ధి అవ్వాల. అదే శిష్యులు అడుగుతారు, అయ్యా అసమానమైన కార్యాల కోసం ఉన్న విశ్వాసం సరిపోదు, ఇంకాస్త నీకు నమ్మకంగా మమ్మల్ని చేయి, ఇంకా కాస్త మా విశ్వాసాన్ని బలపరచు అని చెప్పాడు. వీళ్ళు ఏం చేశారంటే, దేవా మీరు మాకంతగా చేసినప్పుడు అరణ్యములో రాలిపోయినటువంటి వారిలాగా విశ్వాసం లేకుండా సనుక్కునే వాళ్ళముగా, కొనుక్కునే వాళ్ళముగా, నీతిమంతుల సభలో నిలువలేని పాపుల్లాగా మేముండకూడదు. నీ అద్భుతమైన కార్యాలని మేము ప్రజలకు ఇవ్వాలి. ఇందుకే కదా మమ్మల్ని మీరు ఎన్నుకున్నారు, ఎందుకు తీసుకొచ్చారు? మీ సొత్తైన ప్రజలుగా ఉండడం కొరకే కదా, రాజులైన యాజకుల సమూహముగా ఉండాలని కదా మీరు తీసుకొచ్చారు. ప్రభువా మాకింత చేశారు, మీకు మేమేం చేయాలి అని వాళ్ళలో వాళ్ళు రేపబడడం మొదలుపెట్టారు. అయితే దేవుడు అనుకున్నాడు, మీరు అంత కృతజ్ఞత కలిగిన వారిగా ఉండగోరుతున్నారా? వాగ్దత్తకు భూమికి పోకుండా యోర్దాను అడ్డమైనప్పుడు ఆ యోర్దానుని ఏకరాశిగా నిలబెట్టడానికి కావలసిన నా సన్నిధి మీరు ఆ మందసం కొరకైనటువంటి అర్పణ తీయండి అని చెప్పాను. వా, నేను ప్రజలు ముందుకు పోవడానికి మా అర్పణలే కారణమా? మా విశ్వాసమే కారణమా? మా కృతజ్ఞతే కారణమా? పాప పరిహారం కొరకై మేమేమి ఇయ్యాలా? ఏడాది దూడలనా వేలాది పొట్టేలనా, విరిగి నలిగిన బలియాగమునకు నా హృదయమర్పింతును. ఏడాది దూడల్నిస్తే అది విశ్వాసంగా ఉంటుందా? అది కృతజ్ఞతగా ఉంటుందా? వేలాది పొట్టేలనిస్తే నేను విశ్వాసంగా నిరూపించుకుంటానా? నేను ఏం చేయాలి? నన్ను నువ్వు నమ్మావు కదా, నీ పరిచర్య నీ సేవింపు జరుగుతుందని చెప్పి నువ్వు నన్ను నమ్మావు కదా. మొదటి తిమోతి మొదటి అధ్యాయం పన్నెండవ వచనంలో రాయబడిన మాట, నన్ను నమ్మావు కదా, నన్ను నమ్మి అక్కడ విడిపించి ఒక కొత్త జీవితం ఇచ్చి తీసుకొచ్చావు కదా, నీకు నమ్మకంగా నీకున్నానని చెప్పని రుజువు చేసుకోవడానికి నేనేం చేయాలంటే, రేపు రాబో తరం వాళ్ళు విజయకేతనం ఎగిరేసుకుంటూ ముందుకెళ్ళినట్లుగా అడ్డుకో ఉన్న నదులైనా, అడ్డుకో ఉన్న కోటలైనా, ఆ కోట గోడలైనా, అడ్డుకున్న ప్రతిదీ కూడా వారి ముందర అణిగిపోయేలాగున, శత్రు సమూహము తగ్గిపోయేలాగున, ఇదిగో ఒక మందసము కొరకైనటువంటి అర్పణ మీలో నుంచి లేపండి అని చెప్పారు. అప్పుడు వాళ్ళు నిర్గమకాండము ముప్పై ఐదో అధ్యాయంలో, ఎక్కడో యెహోషువ గ్రంథము మూడవ అధ్యాయంలో రెండుగా విభజించేటువంటి యొర్దాను అనుభవం కొరకు ప్రజల ఎదుట అడ్డు లేకుండా వెళ్ళిపోయేటువంటి ఆ కార్యం కోసము ఇక్కడనే వాళ్ళ విశ్వాసాన్ని దేవుని సన్నిధి ఎత్తి పట్టారు. ఎక్కడో యెరికో గోడలు పడిపోవడం కొరకు ఇక్కడే వాళ్ళ విశ్వాసాన్ని దేవుని సన్నిధిలో ఎత్తి పట్టారు. ఎక్కడో ఫిలిష్తీయులు తగ్గిపోయినట్లుగా, ఫిలిష్తీయులు మరలా వారి వైపు రాకుండా సమయంలో దినములన్నీ కూడా నెమ్మదొచ్చేలాగున ఇప్పుడే ఇక్కడే ఒక అర్పణగా విశ్వాసాన్ని ఎత్తి పట్టారు. వీళ్ళు తీసిన అర్పణ చూసారా, అది దేవుని సన్నిధికి వెళ్ళి ఒక కార్యరూపం దాల్చి ఒక విధానంగా మార్చబడి దైవ సన్నిధిగా, సన్నిధి గుడారముగా ఏర్పడి జనుల జీవితాన్ని మార్చుకుంటూ వచ్చింది. వీళ్ళు తీసినటువంటి అర్పణే, వీళ్ళు చూపిన విశ్వాసమే రేపటి దినము సమూయేలు గ్రంథము రాయబడడానికి కారణమైంది. న్యాయాధిపతుల్లో గ్రంథములో ఆగిపోయిన దేవుని వాక్యమును వీళ్ళు తీసిన అర్పణల వల్ల దేవుని సన్నిధియే దేవుని వాక్కు సమూయేలుకు రావడానికి కారణమైంది. ఒక మోషే తర్వాత ఒక ప్రవక్తగా సమూయేలు వంటి ఒక వ్యక్తిని లేపడానికి కారణమైంది. విశ్వాసము, విశ్వాసులు చూపించే విశ్వాసము దైవ కార్యాలు తరతరాలు జరిగే విధంగా దేవుడు ఆ విశ్వాసాన్ని ఒక అర్పణగా తీసుకొని ఉన్నాడు. కృతజ్ఞత లేని వాళ్ళు దేవునికి నేను ఏం చేయాలి, ఏం చేస్తే సరిపోతుంది, ఇంత డబ్బు ఇవ్వాలా, ఇంత సమయం ఇవ్వాలా, దేవుని కోసం అది చేయాలా, ఇది చేయాలా, ఇది చాలా కష్టం కదా అని కఠినపరుచుకునేటువంటి వాళ్ళు హెబ్రీ పత్రికలో రాయబడిన మాట ఏంటంటే వాళ్ళు అరణ్యంలో రాలిపోయారు అని వాక్యం రాయబడింది. విశ్వాసం లేని వాళ్ళు వాళ్ళు రాలిపోయినారంట. కానీ విశ్వాసం కలిగి శ్రేష్టమైనటువంటి అర్పణను, అనగా విశ్వాసం శుద్ధ సువర్ణం లాంటి విశ్వాసమునకు ఒక సంకేతంగా బంగారం తీసినటువంటి వాళ్ళు ఆ ప్రజల జీవితాల్లో తరతరాలు జరిగేటువంటి కార్యాల కోసం సాధనాలుగా నిలబడ్డారని వాక్యం చెబుతుంది.
అవును ప్రియులారా, అంత రమ్యమైనటువంటి దేవుని సన్నిధి, అంత శక్తివంతమైన దేవుని సన్నిధి, అది ముందుకు వెళుతూ జరిగేటువంటి కార్యాలన్నిటికీ ఆధారం ఏంటంటే నీవు దేవునికి సమర్పించే విశ్వాసమే. పౌలు తన జీవితంలో అలాంటి విశ్వాసాన్ని కలిగి కాపాడుకున్నాడు కాబట్టి పాపంలో పడిపోకుండా, సింహాల నోట్లో పడిపోకుండా, తప్పించబడుతూ, ఆశ్చర్యకరమైనటువంటి సహాయాల చేత కాపాడబడుతూ, ఓ ఓడలోకి వెళ్తున్నప్పుడు భయంకరంగా ఎక్కడున్నామో తెలియని పరిస్థితుల్లో కూడా ఓడ బద్దలైనా కూడా పౌలు కాపాడబడ్డాడు. విషసర్పం అతని చేత పట్టినప్పుడు ఆ సర్పమే చచ్చిపోయింది, కానీ పౌలు కాపాడబడ్డాడు. పౌలు కాపాడబడడం మాత్రమే కాకుండా నశించిపోయే వేలాది మంది జీవితాల్లో వెలుగును నింపి అనేకుల్ని దేవునికి సొత్తుగా సమర్పించినాడు. ఉన్నతమైన కార్యాలు జరిగినాయి. కారణం ఏంటంటే విశ్వాసాన్ని కాపాడుకుంటూ దేవునికి ఇచ్చుకుంటూ వచ్చాడు. దేవునికి విశ్వాసాన్ని కనపరుచుకుంటూ వచ్చాడు. కాబట్టే అంత ఉన్నతమైన కార్యాలు జరిగాయి. దేవుణ్ణి నమ్ముకున్నాను, ఏం జరిగింది అని అంటున్నావు కదా. దేవుణ్ణి నమ్ముకోవడం అంటే అది కాదు. నమ్మడం అంటే ఆయన ఆయన అనుకున్నట్లుగా చేయడం, ఆయన అనుకున్నట్లుగా జీవించడం నమ్మడం అంటే. అది అలా చేసినప్పుడు అబ్రహాము జీవితంలో వందేళ్ల వయస్సులో కుమారుని ఎత్తుకున్నాడు. ఎవ్వరూ పొందుకోలేనంత గొప్ప కార్యము పొందుకున్నాడు. ప్రియులారా, విశ్వాసం కలిగి కాపాడుకుంటూ కలిగినటువంటి వాళ్ళందరూ కూడా అద్భుత కార్యాలని, దేవుని కార్యాలని భూమి మీదకి తీసుకొని వచ్చారు. దేవుని సన్నిధిని చూపించగలిగినారు. అది ప్రియులారా విశ్వాసం అంటే. దేవుడు నీ దగ్గర కానుక తీసుకున్నప్పుడు, దేవుని దగ్గర అర్పణ తీసుకున్నప్పుడు అది ఒక రూపకంగా ఉంటుంది. ఒక రూపాయి రెండు రూపాయలు లాగాను, లేకపోతే ఒక వంద రూపాయలు లాగాను రూపకంగానే ఉంటుంది. కానీ వాస్తవ దాని రూపం ఏంటంటే విశ్వాసం. నా దేవుడు నాకు ఇచ్చిన పాప పరిహారం కొరకై నేనేమి ఇవ్వగలుగుతాను? సమము కాదు. దేవుడు చేసిన కార్యముతో ఏది సమము కాదు. మనం ఏమీ ఇవ్వలేము. ఏమి ఇవ్వాలి? దేవుడు ఏం కోరుతాడు? నువ్వు విశ్వాసిగా ఉండగోరుతాడు. విశ్వాసిగా దైవ కార్యాల కొరకు ఉండమంటాడు. ఒక యవ్వనస్తుడు మంచి కడగిన బట్టలు వేసుకొని ఒక ఇంటి దగ్గరికి వచ్చాడు. ఆ ఇంటి వాళ్ళతో అన్నాడు, ఏమండి చాలా ధన్యవాదాలండి, మీకు నేను గుర్తున్నానండి అన్నాడు. ఏ బాబు ఏదో జ్ఞాపకం వస్తుంది కానీ ఎవరో ఎవరో జ్ఞాపకం వస్తుంది కానీ రావట్లేదు బాబు, ఎవరో తెలియట్లేదే అన్న. ఏమండి నిన్న మొన్న మీరు అందరూ కూర్చొని పాటలు పాడుకుంటున్నారు కదా, ఒక ఆయన ఎవరు నిలబడి ఏదో మాటలు చెప్పాడు కదా. అవును బాబు, మా దేవుడు మా జీవితాలను రక్షించితే ఆ దేవునికి సాక్షులుగా ఉండడం కోసము ఇదిగో ఇలాగా మేము కూడికలు పెట్టుకుంటాము.
మాలాగా పాపంలో ఉన్నటోళ్ళు బయటికి రావాలని, శాపగ్రస్తులు బయటికి రావాలని దేవుడు మమ్మల్ని నమ్మినాడు. కనుక ఆయనను సేవించేటువంటి ఆ సేవింపు కోసం మేము ఆ రోజు ప్రార్థన పెట్టుకున్నాం బాబు అన్నారు. అంటే ఓహో, ఇది విశ్వాసమా? దేవునిలో మీరు కనపరిచిన విశ్వాసమా? అయితే ఆ విశ్వాసం ఎంత గొప్పదండి. ఏమండి, నా మతిలో మతి ఉండేది కాదండి. చెత్త కుప్పల వెంట పరిగెత్తేవాడినండి, పిచ్చి పిచ్చిగా కేకలేసేవాడినండి, రక్తం కక్కుకుంటూ తిరిగేటటువంటి వాడినండి, అందరూ దూరం పో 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 అని కుక్కను అసహించుకున్నట్ల అసహించుకునేవాడినండి. నా మతి నాలో లేకుండా ఉండేదండి, పిచ్చివాడిని అయిపోయినానండి. కానీ మీ విశ్వాసం ఏం చేసిందో తెలుసా? నా మతిని మళ్ళీ నాకు తిరిగి తీసుకొని వచ్చింది. నేను తిరిగి సెటరైట్ అయిపోయాను. నా మతి ఎప్పుడైతే నాకు తిరిగి వచ్చిందో, మతిలోకి నేను వచ్చానో, అప్పుడు నేను తిరిగి మా ఇంటికి వెళ్ళగలిగాను. ఏమండి, మీ విశ్వాసం ఎంత మంచిదండి. దేవుడు మీ ఎదుట ఆశించిన ఆ విశ్వాసం ఏం చేసిందో తెలుసా అండి? క్రితం రాత్రి గాయాలతో ఒక ఆయన నా ముందుకు వచ్చి, ఇదిగో చూడు గాయాలు అనంటే, నాకు తెలియక ఆ గాయాలు నా దగ్గర ఎందుకు చూపిస్తున్నా, హాస్పిటల్లో చూపించుకోపో అన్నాను. కానీ నాకు అర్థమవుతుందండి, అదే సమయంలో ఒక మెరుపులాగా మెరిసి నాకున్నటువంటి ఆ యొక్క రక్తంగా కొనే స్థితి అంతా కూడా బాగా అయిపోయింది. ఇది మీ విశ్వాసమా అండి? ఇది మీ విశ్వాసమా? దేవుడు మిమ్మల్ని ఇలా ఉండాలన్నాడా? ఎందుకు మీ దేవుడు మిమ్మల్ని నమ్మాడా? ఆ దేవుడు ఎంత గొప్పవాడండి, నా కోసమే మీరు ఇలా విశ్వాసాలుగా ఉండేలాగా చేశాడండి. అయ్యా, ఈ మెట్ల మీదనే నేను కూర్చున్నానయ్యా, మీరు పాడే పాటలు విన్నానయ్యా, మీరు చెప్పే సాక్ష్యాలు విన్నానయ్యా, మీ భక్తిని చూశానయ్యా. ఇక్కడే ఆ భక్తి ఊరికే పోలేదయ్యా. ఆ సైన్యములకు అధిపతియగు యెహోవా నివాసము యొక్క రమ్యమేందో నా అనుభవములో నేను అనుభవించాను. నా బ్రతుకు బ్రతుకుగా మారిపోయిందయ్యా అంటున్నాడు. వాళ్ళు నిర్ఘాంతపోయి మా విశ్వాసము మమ్మల్ని సిగ్గు పరచలేదు. ఆ పిల్లవాడు క్రమేపీ ఎదిగెదిగి ఒక గొప్ప దైవజనుడైపోయి ఈరోజు దేశములో అనేక రాష్ట్రాల్లో గొప్ప సంఘాలు కట్టి ఈనాడు క్రైస్తవ ప్రపంచమంతా పాడుకునేటువంటి పాటలు ఎన్నో రాశాడు. ఆ యవనస్తుడు ఎవరో కాదు, దైవజనుడైనటువంటి అపొస్తలుడు యేసన్న గారు. ఒక కుటుంబం యొక్క విశ్వాసం దేవుని ఎడల, దేవును వారి పట్ల ఆశించినటువంటి నమ్మకత్వం ఒక ఉన్నతమైన సేవకుని లేపింది.
ఈరోజు మన స్వార్థం కోసం దేవుని నమ్మడం కాదు, దేవుని కార్యాల కోసం మనం దేవుని నమ్మామనేది వాస్తవం. ఇలారా ఆనాడు కనుక వాళ్ళు బంగారాన్ని తీసి తీయడానికి మనసు రేపబడకపోతే మందసం ఉండేది కాదు. పరలోకంలో ఉన్న వస్తువులు అంటాడు హెబ్రీ గ్రంథకర్త. పరలోకములో ఉన్న ఆ వాటిని చూస్తూ, మందసాన్ని చూస్తూ, పరలోకం నుండి సువర్ణ బలిపీఠం చూస్తూ, పరలోకం నుండి ఇత్తడి బలిపీఠం చూస్తూ దేవుని చేత ఆజ్ఞాపించబడ్డాడు మోషే వాటన్నిటినీ చేయడం కొరకు. అయితే అవన్నీ రూపకాలుగా వస్తాయా? అవన్నీ రాకపోతే ఆ యొక్క యోర్దాను విడిపోతుందా? శత్రువుల మీద జయం వస్తుందా? ఆ ప్రజలు దేవుని కలిగి ఉంటారా? దేవునితో సంబంధం కలిగి ఉంటారా? వెనక్కి పోలేదు ఆనాటి సంఘము, ముందుకొచ్చారు. లేదు, ఆ దేవుని సన్నిధి మేమిస్తాము, ఆ మందసం కోసమైనటువంటి అర్పణగా మా విశ్వాసాన్ని మేము తీస్తాము, మేమున్నాము అని చెప్పని ఆ రోజు వాళ్ళు విశ్వాసులుగా ఉండడం కొరకు దైవ కార్యాల కోసం నిలబడ్డారు. విశ్వాసం కాపాడుకొని విశ్వాసాన్ని పెట్టారు. వ్యతిరేకంగా మాట్లాడేటటువంటి నేను దేవుని అట్లాంటి నన్ను కూడా భరించుకొని సహించుకొని, నాలో లోకం, నాలో నా అజ్ఞానం, నాలో నా ఉప్పొంగుతత్వం అన్నిటి సహించుకొని వాళ్ళు మందిరముగా నా ముందు ఆ మందిర సేవ జరిగించకపోతే నాకు ఆ జీవితమే లేదు. వాళ్ళ విశ్వాసం లేకపోతే నాకు ఈ రూపమే లేదు. కనుకనే దేవుని పిల్లలు వారి విశ్వాసాన్ని కాపాడుకోవాలా. వారి విశ్వాసము దేవుని కార్యాల కొరకైనట్టుగా నిలబడాలి. అప్పుడు పిల్లగా ఉన్నతమైన కార్యాలు జరుగుతాయి. ఈరోజు మనం ఎంతమందిని నిజమైన విశ్వాసులు ఉన్నాం? మన ద్వారా ఒక ఉన్నతమైన బలసూచకమైన మందసం అనేది కొనసాగే పరిస్థితి ఉందా? మనము ఒక దేవుని సన్నిధి తీసుకుపోయేటట్టు వారిగా ఉన్నామా? ఎక్కడెక్కడైతే బలహీనతలు ఉన్నాయో, ఎక్కడెక్కడైతే పాపం పెంచి పెరిగిపోతుందో, ఎక్కడెక్కడైతే సాతాను కార్యాలు జరుగుతున్నాయో అక్కడక్కడ అంతా కూడా నువ్వున్నావా? నీ విశ్వాసం ఉందా? అయితే అక్కడక్కడ దేవుని కార్యం ఉంటుంది. ఈరోజు మనం ఎట్లున్నాం? ఒక్క నిమిషం అందరం మోకరించి పరిశీలన చేసుకుందాం. ఎలాగున్నాం? ఎలాగున్నాం?